Psychosomatic disorders అంటే ఏంటి? మనసు కారణంగా శరీరానికి వచ్చే జబ్బుల్ని సైకోసొమాటిక్ డిజార్డర్స్ అంటారు. మనసును నెగ్లెక్ట్ చేస్తారని చాలామంది, వెల్నెస్ నెగ్లెక్ట్ చేస్తారని చాలామంది, అందుచేతే ఇల్నెస్ బారిన పడతారు. ఒకవేళ ఇల్నెస్ బారిన పడినా సరే ఎవరు కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి రెడీగా లేరండి. ఏదో టెక్నికో, ఏదో చిట్కానో, ఒక పూజో, ఒక తావీధమేమో, ఒక అబరకదబరనో, ఒక ఏదో కట్టించేయడం మరొకటి ద్వారా పొందాలని అనుకుంటారు. మానసిక ఒత్తిడి తీవ్రంగా చాలా కాలం పాటు ఉందంటే మనిషికి శారీరక జబ్బులు వస్తాయి. పది మంది ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తుంటే పది మందిలో తొమ్మిది మందిని కానీ మంది సైకోసోమాటిక్ డిజార్డర్ కావచ్చు, ఆరు మానసిక ఒత్తిడి, anxiety, టెన్షన్ వల్ల వచ్చిన శారీరక జబ్బులతో వెళ్తారు. కావాల్సి ఉంటే చూసుకోండి. అవి ఒక్కడే తప్పించి తొమ్మిది మంది కూడా, అంటే నూటికి తొంభై శాతం మంది ఈనాడు మానసిక ఒత్తిడి ద్వారా గురై శారీరక జబ్బులు తెచ్చుకుంటున్నారు. మానసిక ఒత్తిడి వచ్చిన వెంటనే డిస్ డాష్ is అంటే డిస్కంఫర్ట్ అని అర్థం. మెమరీ, టెన్షన్, anxiety, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. డిస్ డాష్ is అంటే డిస్కంఫర్ట్, ఈజినెస్ లేకపోవడం. కొన్నాళ్ళు పాటు అలాగే కంటిన్యూ అవుతే మధ్యలో గీత తీసండి, డిస్ డాష్ is, ఆ గీత తీసితే డిసీజ్ అయిందండి, జబ్బుగా మారిపోతుంది అన్నమాట. లోపల ఒత్తిడి ఉంటుంది. మూడు విజిల్స్ వేసిన వెంటనే కుక్కర్ కట్టేస్తాం. ముప్పై విజిల్స్ వేస్తే ఏమవుతుంది? బ్లాస్ట్ అయిపోతుంది. ప్రజెంట్ అదే మీకు నిరంతరం ఒత్తిడితో ఉండి ఒత్తిడితో ఉండి ఒత్తిడితో ఉండి ఒత్తిడితో ఉన్నప్పుడు మీకు జలుబు వస్తుంది, తుమ్ములు వస్తాయి. కావాల్సి ఉంటే రేపు ఎగ్జామ్ దగ్గరకు ఉందంటే మీకు ఫీవర్ వస్తుందో లేదో మీ పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరకు ఉందంటే చాలు, ఎగ్జామ్ ఫీవర్ అని ఎందుకు పెట్టారు? అందుకే వస్తుందండి. stress anxiety ఉంటే తుమ్ములు వచ్చేస్తాయి కొంతమందికి, నేషనల్ అలర్జీ వచ్చేస్తుందండి. stress anxiety మీరు సినిమాలో చూస్తుంటారు, ఆస్మాటిక్ అటాక్ వచ్చేస్తుందండి, పాల్పిటేషన్స్ వచ్చేస్తాయండి. stress anxiety ఉంటే చాలండి కంపల్సరీగా వచ్చేది కడుపులో ఎసిడిటీ అండి, గ్యాస్ ప్రాబ్లం, ఉత్తి గ్యాస్ అవుతుందండి మీకు, కడుపు మంట, పెప్టిక్ Ulcers. stress anxiety ఉంటే చాలు A C T H adrenocorticotrophic hormone, stress tension వల్ల ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఎడ్రినోకార్టికోట్రోఫిక్ హార్మోన్ రిలీజ్ అవడం వల్ల గుండె స్పీడ్గా కొట్టుకోవడం, బీపీ పెరగడం జరుగుతుందండి. stress టెన్షన్ anxiety వల్ల ఎక్కువ anxiety ఫీల్ అవుతే కడుపులో ఉన్న గ్లైకోజన్ గ్లూకోజ్ మారి బ్లడ్లోకి వచ్చేస్తుంది. వెంటనే మీరు బ్లడ్ టెస్ట్ చేస్తే మీకు షుగర్ ఎక్కువ ఉన్నట్టుగా మీకు తేలుతుందన్నమాట. డయాబెటీస్ లక్షణాలు మీకు కనిపిస్తుంటాయి.
stress anxiety ఎక్కువ పెరిగిందంటే depression రావచ్చు, ఓసిడి రావచ్చు, ఎగ్జామ్స్ ముందు నోట్లో పుళ్ళు వస్తుంటాయి అది రావచ్చు, migraine తలనొప్పి రావచ్చు, టెన్షన్ అటాక్ రావచ్చు, ఒళ్ళంతా నొప్పులు, ఎవరైనా నొప్పితే బాగుంటారా బాబు అనిపిస్తుంటుంది అనమాట. ఒళ్ళంతా నొప్పులు, తలనొప్పి, కాలు నొప్పి, ఒళ్ళు నొప్పులు వస్తాయి. stress anxiety టెన్షన్ పెరిగితే హార్ట్ అటాక్లు వస్తాయి. హార్ట్ అటాక్ రావడం ముందు థాట్ అటాక్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇది ఇక్కడ థాట్ అటాక్ వస్తే ఇక్కడ పడుతుంది. ఎందుకురా హర్ట్ అవుతున్నావు అని అడిగారండి. అవునాను, అతి చిన్న విషయాన్ని మనం హర్ట్ అయిపోతుంటాం. హార్ట్ ఉంది హర్ట్ అవ్వడం నా జన్మకు, హార్ట్ ఉంది హర్ట్ అవ్వడం నా జన్మకు. అతి చిన్న విషయం హర్ట్ అవుతున్నాం. హర్ట్ అయిన వాళ్ళందరికీ హార్ట్ అటాక్లు, anxiety లు, బీపీలు, షుగర్లు వస్తుంటాయి, కడుపులో Ulcers వస్తుంటాయి, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ వస్తుందండి. సో సవా లక్ష శారీరక జబ్బులకి మానసిక సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఆలోచనలు, ఆందోళనలు కారణం. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? stress ని తగ్గించుకోవాలి. సొమాటిక్ ఇల్నెస్ రాకుండా ఉండాలంటే stress ని తగ్గించుకోవాలి. Stress is a silent killer అనేది పూర్వకాలం అన్నమాట. Stress is a violent killer. అకస్మాత్తుగా వచ్చి మనిషిని సర్వనాశనం చేసి పడేస్తుంది అనమాట. కాబట్టి బాగా రిలాక్స్ అవ్వాలి, ప్రాణాయామాలు చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, ఒక ఫిజికల్ యాక్టివిటీ కావాలి, వాకింగ్ కానీ, యోగా కానీ, టాకింగ్ కానీ ఏదో ఒకటి కావాలి. సరైన మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్, అన్ని రకాల కూరలు ఉండేటట్టుగా భోజనం చేసుకోవాలి. అండ్ సైక్ సోమా డైట్ అనేప్పుడు అర్రి వర్రి కర్రీ వల్ల జబ్బులు వస్తాయి. అర్రిగా ఉండడం, వర్రి అయిపోవడం, కర్రీ అడ్డమైన గడ్డి డస్ట్బిన్గా మార్చేయడం వల్ల జబ్బులు వస్తాయి. అర్రి వర్రి కర్రీ. దాని క్వైట్ ఆపోజిట్ అంటే ఏంటి? సైక్ సోమా డైట్. సైక్ అంటే మనసు అండి, మనసుకి ప్రాణాయామ, మెడిటేషన్, సెల్ఫ్ హిప్నాటిజం ఇవన్నీ నేర్చుకుని చేసుకోండి. సోమ అంటే శరీరం, శరీరానికి ఎక్సర్సైజ్ కావాలి, వాకింగ్ కావాలి, ఫిజికల్ యాక్టివిటీ కావాలి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అందరూ ప్రతి గంట గంటన్నరకు ఒక్కసారైనా లేచి అటు ఇటు వెళ్ళండి, మెట్లు ఎక్కండి, లిఫ్ట్లు వాడద్దు, సామాన్లు కూడా మొయ్యండి. మాట్లాడితే జస్ట్ డైల్ అని ఇన్స్టాలోనే ఆర్డర్ పెట్టి తెప్పించేసుకుంటున్నారు, స్విగ్గీలోనే. మీరు వెళ్తే కొంచెం మోయడానికి ఉంటుంది. వాకింగ్ కానీ, ఆటలు కానీ, గేమ్లు కానీ ఏదో ఒకటి physical activity. Psych soma diet. Diet అంటే తినే ఫుడ్ అనమాట. వెల్ బ్యాలెన్స్డ్ డైట్, ఫైబర్ ఎక్కువ ఉండాలి, ఆయిల్ తక్కువ ఉండాలి, ఫ్యాట్ తక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్ తక్కువ ఉండాలి, ప్రోటీన్ ఎక్కువ ఉండాలి, ఆల్ వెజిటబుల్స్ ఇవన్నీ ఎక్కువ ఉండాలి. ఇవన్నీ చేస్తే, ఈ మూడు చేస్తే మీకు stress రిలేటెడ్గా వచ్చే శారీరక జబ్బులన్నీ తగ్గిపోతాయి. ఇంకా ఫిజ్ stress తోటి సంబంధం లేకుండా వచ్చేది టెన్ పర్సెంట్ హెరిడిటరీ కానీ మరొకటి వచ్చేది. ఆ టెన్ పర్సెంట్ కూడా మీరు వాడుతున్న మందులు ఇవన్నీ చేస్తే తగ్గు ముఖం పడుతుంది అనమాట. సో ముందులే మంచి కాలం ముందు మందికి మీ Dr.KRANTIKAR. నమస్తే.